అద్గది.
ఓ లేటమ్మ ఇలాగ రెడీ అయిపోతాంది విలేజ్ పాప అనేసుకోకర్రా. నాను కూడా బాగా రెడీ అయ్యి మంచి మంచి రీల్స్ వేసేసి ఇలాగ ఇంటర్నెట్లో వదిలేను అనుకో, అలాగ ఫేమస్ అయిపోతాను. నిజంగానే నిజం ఇది. ఎందుకంటే సోషల్ మీడియాలోట ఇలాగే ఫేమస్ అవ్వడానికి గుంటలందరూ ఏటేటో చేసేస్తాండ్రు. మచ్చుకి ఒక మూడు రీల్స్ గురించి చెప్తాను, ఇనేసి మీకేటనిపించిందో కామెంట్లు ఎట్టండి. తాజాగా ఏటైనా తెలిసినా, మహారాష్ట్రలోని ఈ ఎల్లోరా గుహలకి వెళ్ళిన దారి ఉంది కదా, అక్కడట దత్తధాము టెంపుల్ అట. అది ఎక్కడో కొండ మీద ఉంటదట. అయితే కొండ అంటే తెలిసిందే కదా, ఇలాగ వాలుగా ఉంటది. అయితే అక్కడ ఒక గుంట ఏటి చేసింది, దానికి డ్రైవింగ్ రాదట. కారు వేసుకొని నేను డ్రైవింగ్ చేసినట్టు ఓ తెగ రీల్స్ చేసేస్తాను అని చెప్పి చేసింది చేసింది. కారు వెనక్కి తిప్పడానికి వెళ్ళబోయి బ్రేక్ మీద కాలేయబోయి యాక్సలరేటర్ మీద కాలేసి తొక్కేసిందా. ఏకన్నా చూడండి, ఫాస్ట్గా వెళ్ళిపోయి అది ఎంత 300 కిలోమీటర్ల లోతున్న లోయలోట పడిపోయి పచ్చడి పచ్చడి అయిపోయింది అమ్మ కారు. కారు పరిస్థితి అలాగైపోయినదంటే ఆ గుంట పరిస్థితి ఏటైపోయినా చెప్పమా అని ఆలోచించానా. నాకు ఒక బాధాకరమైన విషయం తెలిసింది. ఏటనుకోనరు, ఆ గుంటటి ఎముకలు కూడా మిగలకుండా అది కూడా పచ్చడి అయిపోయిందటర్రా. చూసినారా, రీల్స్ తీసేసి తెగ ఫేమస్ అయిపోదామో ఏటో అనుకుంది గల గుంట. పాపం ఆ రీల్స్ దాని పేనాల మీదకి వచ్చినాయర్రా. అయితే ఇవల్ల చిత్రీకరించిన వాళ్ళు పెండ ఏటి చేసినాడు, అది ఏటి ఇంటర్నెట్లో ఎట్టినాడా, ఇప్పుడు ఆ వీడియో తెగ వైరల్ అయిపోయిందర్రా. ఇప్పుడు ఇంకొక వీడియో గురించి చెప్తాను. ఈ పెబుద్దురాలు, ఈ అమ్మగారు అంటే ఆవిడ ఒక తల్లేలేర్రా. అయితే ఏటి చేసింది అనుకోనరు, ఒక పక్కన సెంటు బిడ్డను సంకన ఎక్కించుకుందా, ఇంకో పక్కన గుప్పు గుప్పుమని సిగరెట్లు తాగేస్తుందర్రా. ఈ వీడియోలో చూస్తాండ్రు కదా, అది అలా సిగరెట్లు తాగి పొగ వదులుతుందా, ఆ పొగల్లా గుంటను పీల్చుకొని తెగ విలవిల్లాడిపోండ తెలిసినా. అయితే ఇదల్లా చూసి నెటిజన్లు ఏటంటాండ్రు, వాళ్ళ అమ్మకు తెగ సీవాట్లు ఎట్టేసి తెగ కామెంట్లు ఎట్టేస్తాండ్రు. అయితే వీళ్ళు రీల్స్ కోసం ఏటైనా చేసిగలరు, పిల్లడి పేనాలను కూడా ప్రమాదంలో ఎట్టాన్రర్రా. ఇది ఒక తల్లేనా అనిపించింది నాకు. మీకేటనిపించింది ఒక సుట్టు కామెంట్లు ఎట్టండి. మళ్ళీ ఈ వీడియోలోట ఈ ఇద్దరు పెబుద్దులు ఏటి చేసినారు తెలిసినా, ఈ గుంటలు ఇద్దరు పేర్లు ఏటి తెలిసినా, ఒకటి పేరు శివదీక్షిత్, ఇంకొకటి పేరు ఉదయ్ అటర్రా. మళ్ళీ వీళ్ళిద్దరికి నిండార 17 సంవత్సరాలు కూడా లేవు, చిన్న గుంట పాపలీలు. అయితే వీళ్ళేటి చేసినారు, బండి ఒగ్గుదుమురా అనేసి అక్కడెవడో కేబుల్ బ్రిడ్జ్ కాడ ఆడెవడో ఉన్నాడట, ఆడెత్తాను అన్నాడని అక్కడికి వెళ్ళిపోనరా. ఎల్లా బండి ఒట్టుకొచ్చి కూకట్పల్లి వై జంక్షన్ రోడ్లోట 100 స్పీడ్లోట నడిపిస్తూ రీల్స్ చేసిద్దుము, ఫేమస్ అయిపోదుము అనుకోనరు. అయితే ఎక్కడే తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలిసినట్టు ఈ ముందున్నాడు కూడా రీల్లో మునిగిపోండా ఫాస్ట్గా వెళ్ళి అక్కడ పక్కనే ఆగి ఉన్న డీసీఎంను గుద్దేండర్రా. తీరా గుద్దేనరా, ఇద్దరు స్పాట్లోట పైకి వెళ్ళిపోండ్రు. చూసినారా ఈ రీల్ ఎంత పని చేసిందో? ఇప్పుడు ఎక్కడో కూకోనో లేకపోతే ఇంట్లో డ్యాన్సులు చేసుకోనో చేసుకుంటే ఈ రోజు కాకపోతే రేపైనా ఫేమస్ అవ్వచ్చేమో. కానీ ప్యానాలు రిస్క్లో పెట్టుకొని రీల్స్ చేసుకొని ఏటి సాధింతారర్రా? ఇంట్లో ఉన్న వాళ్ళకి శోకం తప్ప ఇంకేటి లేదు. ఒర గుంటడా, ఒల గుంట నీకేనే చెప్తాను. నువ్వు కానీ ఇలాగ రీల్స్ చేసేసి ఫేమస్ అయిపోదు అనుకుంటానువా? అలాగైతే అవన్నీ పక్కనెట్టేసి పద్ధతిగా చేసుకో అమ్మ. ఈ రోజు కాకపోతే రేపైనా ఫేమస్ అవుతావు, సరేనా మరి? ఆగండి ఆగండి, మీరు రీల్స్ మోజులో పడి లైకులు గట్ట కొట్టిడు మానీకండర్రా. లైక్ చేసి షేర్ చేసి మా సన్బర్న్ స్టూడియోస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా, చేసేసుకుంటారు నాకు తెలుసు. ఆ పక్కన ఉన్న గంట సింబల్ని కూడా ఒక మొట్టికి వేసినారు అనుకో, మా వీడియోలన్నీ ఎటగాని మీకు వచ్చేతాయి, చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఉంటాను మరి, సైనింగ్ ఆఫ్ మీ విలేజ్ పాప.
అద్గది.